వాస్తవానికి మొన్న మధ్యన నారా Lokesh గారు తీసుకున్న నిర్ణయం ఇది. అప్పుడు కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా గొప్పగా అని చెప్పుకుంటున్నారు. కరెక్టే, గొప్పగా చెప్పుకోవడం. ఎందుకంటే ఇందులో గొప్ప ఏంటి అంటే నర్సింగు అలాగే జిఎన్ఎం చదివిన వారికి జర్మన్ భాషలో శిక్షణ ఇస్తున్నారట. ఓకే, మంచిదే. అంటే జర్మన్ భాషలో ఎందుకు శిక్షణ ఇస్తున్నారంటే జర్మనీలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయట ఇక్కడ నర్సింగ్ చేసిన వాళ్ళకి. అక్కడ మెడికల్ విభాగాల్లో పనిచేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ నర్సింగు జిఎన్ఎం చదివిన వారికి జర్మన్ భాషలో ఉచిత శిక్షణ అందిస్తున్నాము అనేది తాజాగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. అంటే శిక్షణ అనంతరం జర్మనీలో ఉద్యోగోపాధి అవకాశాలు కల్పించబోతున్నారట. మంచిదే ఇది కూడా. ఇప్పటికే ఓ సంస్థ సంప్రదింపులు జరుపుతున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. మొదటి విడతగా ఈ ఏడాది నూట యాభై మందికి శిక్షణ అందిస్తామన్నారు. నర్సింగ్ జిఎన్ఎం చదివిన వారికి జర్మనీలో ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. భాషాంతరాన్ని అధిగమించగలిగితే మంచి జీతంతో మన యువత ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అందుకే ఆ భాషలో నైపుణ్య శిక్షణ అందించి ఉద్యోగాలు సాధించేలాగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ శిక్షణ అందిస్తున్నామని, ఎస్సీల్లో చదువుకున్న ఏ ఒక్కరూ ఉద్యోగ ఉపాధి లేమితో ఉండకూడదనేది Chandrababu గారి లక్ష్యం అనేది ఆ మంత్రి గారు స్పష్టం చేశారు. నిజంగా బాగుంది. ఎందుకంటే మనం ఇక్కడ చదువుకొని ఇక్కడ కష్టపడి పక్క దేశానికి వెళ్ళి అక్కడ మనం సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు మామూలుగా మొన్నటి వరకు ఏమనేవారు, వైద్య వృత్తి అంటే వైద్య వృత్తిలో కొనసాగి డాక్టరో నర్సో ఏదోటి అయ్యి అది ఇక్కడ పది మందికి ఉపయోగపడాలి, మన వాళ్ళకి మనం సేవ చేసుకునే భాగ్యం కలగాలి మాకు, దాంతోపాటు ఇంత వేతనం అనేది కలిగి ప్రభుత్వం అన్న ఉద్యోగాలు ఇస్తే ఇక్కడే హ్యాపీగా అందరి దగ్గర పిల్లం పిల్లలతో లేదంటే భర్త, ఎందుకంటే నర్సులు అంటే ఎక్కువ లేడీస్ ఉంటారు కాబట్టి హ్యాపీగా బతికేయచ్చు అనేది. ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చెప్తుంది, మీరు ఇక్కడ నర్సింగ్ అది చేసేసి మీరు జర్మనీ వెళ్ళిపోండి, జర్మనీ భాష కూడా మీకు అందుకే నేర్పేస్తున్నాం మేము, జర్మనీలో అక్కడ ఉద్యోగాలు చేసి అక్కడ సెటిల్ అవ్వండి అనేది. ఒక పక్కేమో మన జనాభా తగ్గిపోతుంది, జనాభా పెంచండి, పిల్లల్ని ఎక్కువగానండి అని మీరే చెప్తారు, మీ ప్రభుత్వం చెప్తుంది. మనం ఇంకో రంగంలో కూడా ఏదో నాకు ఇప్పుడు గుర్తులేదు కానీ ఒక వీడియో కూడా చేశాను నేను, ఆ ఇంకో రంగంలో కూడా జర్మనీలో అవకాశాలు ఎక్కడున్నాయని చెప్పి జర్మనీ భాషతో అక్కడికే పంపించేస్తారు. మన వాళ్ళందరినీ ఇక్కడ శిక్షణలు ఇచ్చి నేర్పించి భాష నేర్పించి జర్మనీలు పంపించేస్తే ఇక్కడ భారతదేశం ఇంకెప్పుడు డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్ ఇంకెప్పుడు? ఇప్పుడు అక్కడికి వెళ్తే మళ్ళీ వాళ్ళకు పుట్టే పిల్లలు జర్మనీయే నేర్చుకుంటారు, అక్కడ పెరుగుతారు జనాభా, ఆ దేశానికి ఉపయోగపడుతుంది ఒక రకంగా. ఓకే, వీళ్ళకి ఉపాధి కలుగుతుంది, డబ్బులు వస్తున్నాయి, ఓకే. అంటే ఆ మాత్రం ఉపాధి మనం ఇక్కడ కల్పించలేని పరిస్థితిలో ఉన్నామా? ఇక్కడ శిక్షణ ఇచ్చి పక్క దేశానికి పంపిస్తే అది వాళ్ళకి ఉపాధి కల్పించినట్ట, మనం ఇక్కడ ఉపాధి ఇవ్వలేకపోతున్నట్ట? ఇప్పటికే చాలామంది గల్ఫ్ దేశాలకు అది వెళ్ళి డ్రైవర్గా అది పోస్టులు చేసుకుని అక్కడ సంపాదించుకుని ఉంటే ఏమంటున్నాం? చాలామంది అక్కడ అరబ్ షేకుల దగ్గర ఇరుక్కుపోయి వీడియోలు పెడుతున్నారే, బాబు Lokesh గారు మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని తీసుకెళ్ళండి, మేము చచ్చిపోయేలా ఉన్నాం, ఇక్కడ టార్చర్ చేసేస్తున్నారని దండాలు పెడుతుంటే పాపం Lokesh బాబు గారు కరుణించి ఈ మధ్యన చాలామందిని తీసుకొస్తున్నారు కదా. మళ్ళీ వీళ్ళందరినీ జర్మనీలు పంపిస్తాం, దుబాయ్లు పంపిస్తామంటే అది ఉపాధి అనుకోవాలా, లేదంటే ఇక్కడ అవకాశాలు లేక అక్కడికి ప్రభుత్వమే పంపించేస్తుందని అనుకోవాలా? ఏ కోణంలో చూడాలి దీన్ని?